వెతికి అలసిపోయిండా? లేడంటానికి. ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నాడో లేడో చెప్పవచ్చు, ఉంటే ఉన్నాడని, లేడంటే లేడని. మరి దైవం విషయాన్ని నువ్వు ఎలా చెబుతూ ఉన్నాడు లేడని? ఉన్నాడు అంటానికి నిదర్శనం ఏంటి? ఏంటి చెప్పండి? దేవుడు ఉన్నాడు అంటానికి నిదర్శనం ఏంటి?
మనం చేసే కార్యక్రమం. శ్వాస నాలో ఉన్నట్టు ఉన్నాడు, నా లోపల శ్వాస లేదంటే పోయింది.
ఉన్నాడు అంటానికి
గట్టిగా శ్వాస ఉంటే ఉన్నట్టంట, లేకపోతే లేదు.
అవును.
లేకపోతే లేదు.
అయ్యా శ్వాస లేకపోయినా ఉంటాడు.
ఏం స్వామి దానికి చెప్పు, అదా అని తెలుసుకోరు కదా.
దానికి ఉపమానం ఏం చెప్తారంటే, శ్వాస ఉంటే శివుడు, శ్వాస పోతే శవం, శివం శవం.
శవం.
ఇప్పుడు నీలో ఉన్నదే శివుడే. ఆ శివుడు బయటకు వెళ్ళిపోతే నీ శరీరం శవం.
శివం.
శివుడు ఉంటే శివం. కొద్దిగా ఆ మెలకు ఒకటి తేడా అంతే, శివానికి శవానికి. నువ్వు ఇప్పుడు శివుడివి. అదే ప్రాణం పోయి అలా పడిపోయి ఉంటే శరీరం దాన్ని